ఆ బ్యాటరీ ఇంకో ఆ బ్యాటరీ అది కూడా అయితలేదు అధ్యక్ష. ఇక మెయిన్గా డస్ట్బిన్లు ఉన్నాయి అధ్యక్ష, పెద్ద డస్ట్బిన్లు ఉన్నాయి. డస్ట్బిన్లు ఎంత అధ్వాన పరిస్థితులు ఉన్నాయంటే ఆ డస్ట్ లావటేందుకు ఏదైతే జాక్ది అది లావడుతుందో ఆ కింది కింది మొత్తం ముసిపోతుంది, ఆ డస్ట్ కూడా అక్కడనే పడుతుంది. మా మా లేబర్ అయితే పొద్దున ఐదున్నరకు పావుదకు ఆరింటికి వస్తారు. వచ్చి పోయి మా మా అమ్మగారు డివిజన్లో ఉన్నది, విజయక్క డివిజన్లో, ఆడికి పోతే లేబర్ మా లేబర్ కూడా పోతారు, ఎందుకంటే కాంట్రిబ్యూషన్ అందరూ అక్కడనే లే చెత్త వేస్తారు కాబట్టి. కానీ ఆడ అధ్యక్ష ఎంత దయనీయ పరిస్థితి అంటే ఆ డస్ట్బిన్లని ఇంతవరకు రిపేర్ చేయలేదు. అది ఫస్ట్ వచ్చిన కాంచెలి చిన్న చిన్న రిపేర్లు చేయక దాన్ని మొత్తం ఖతం క్లోజ్ అయిపోయింది. అది ఇక డైరెక్ట్ చెత్తకే అమ్ముడు, అది దాని మనం తూకానికే అమ్మాల్సి వస్తుంది. అది అంత దయనీయ పరిస్థితిలో ఆ డస్ట్బిన్లు ఉన్నాయి. ఆ డస్ట్బిన్లని ఖచ్చితంగా కమిషనర్ మీరు దాని మీద ఖచ్చితంగా మీరు దృష్టి సారించాలి. మీరు ఒక మీరు రేపు మార్నింగ్ ఒక్కసారి ఆ డస్ట్బిన్లు మార్నింగ్ మీరు ఒక్కసారి వచ్చి చెక్ చేయండి అధ్యక్ష, కమిషనర్ గారు. ఎందుకంటే ఆ డస్ట్బిన్లది మేము పొద్దున ఆరు గంటలకు మీకు వీడియో తీసి లైవ్ పెట్టమన్నా నేను లైవ్ పెడతా. ఎందుకంటే ఆ పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే.